Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి చామగడ్డ ఎండి చేపల పులుసు. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు రెమ్మల కరివేపాకు, two onions, one tomato cut చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే హాఫ్ కేజీ చామగడ్డ ఉడకపెట్టుకొని పీల్ ఆఫ్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఎండి చేపలు కూడా బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే చింతపండు రెండు నిమ్మకాయల సైజ్ అంతా తీసుకొని చిక్కంగా కాకుండా పల్సంగా కాకుండా మధ్యలో బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పులుసు చేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసుకొని తర్వాత కరివేపాకు వేసేసుకొని వెంటనే ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఇంకా బాగా వేగాయి అనుకున్నాక టమాటాలు కూడా వేసేసుకున్నాను. చింతపండు పులుసు అనేది మితంగా కలుపుకోవాలి, లేకపోతే చామగడ్డ వేసినప్పుడు అది ఎట్టో చిక్కంగా అయిపోతుంది. అందుకని నేను మితంగా కలుపుకున్నాను. అలాగే మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా చింతపండు రసం అనేది వేసేసుకున్నాను. వెంటనే ఇంకా వన్ బై వన్ కొంచెం పసుపు, two tablespoon salt, two tablespoon ధనియాల పొడి, త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం వేసేసుకున్నాను. ఇంకా బాగా ఉడికిపోయాక బాయిల్ అయ్యాక చూసారు కదా, కొంచెం చిక్కబడ్డాక ఎండి చేపలు అనేది వేసేసాను. తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసేసుకున్నాను. ఎండి చేపలు వేసిన ఐదు నిమిషాలకి చామగడ్డ అనేది వేసేసుకుంటున్నానండి. ఎండి చేప కొంచెం బాయిల్ చేసుకోండి, దాని తర్వాత చామగడ్డ అనేది వేసేసుకోండి. ఆల్రెడీ చామగడ్డ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఎండి చేప అనేది ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని తర్వాత చామగడ్డ అనేది వేసేసుకోండి. చూసారు కదా చామగడ్డ ఎండి చేపల పులుసు ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.